రెండు శాతం బీసీ ఈ రిజర్వేషన్ల పెంపు మేము ముందు నుంచి సమర్థిస్తూ ఉన్నాం. ఈ పెంచిన రిజర్వేషన్లను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ సమస్య ఎక్కడున్నదంటే ఈ రిజర్వేషన్ల పెంపుపై ఒక న్యాయపరమైనటువంటి వివాదాలు, చిక్కులు తలెత్తుతున్నాయి. వీటికి ఏకైక పరిష్కారం ఈ బిల్లును తొమ్మిదవ షెడ్యూల్లో జోడించటం ద్వారానే దీనికి మనం ఈ వివాదాలకు ముగింపు పలికి వాటిని అమల్లోకి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అంటే కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని సవరించి ఈ బీసీ రిజర్వేషన్ల పెంపు బిల్లును రాజ్యాంగంలో తొమ్మిదవ షెడ్యూల్లో జోడించాలి. ఆ మార్పును, ఆ యొక్క సవరణను సాధించటానికి ఇవాళ మనమందరం కూడా పోరాడవలసిన అవసరం ఉంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం తాను చేయగలిగేది చేసింది. ఇవాళ మిగిలింది ఏంటంటే కేంద్ర ప్రభుత్వము దీన్ని తొమ్మిదవ షెడ్యూల్లో జోడించడానికి పూనుకోవటం ఒకటే ఇవాళ మిగిలి ఉన్నది. ఆ లక్ష్య సాధన కోసం మరి వాళ్ళ అందరం కూడా ఐక్యం కావలసిన అవసరాన్ని గుర్తించి ఇవాళ జరుగుతున్నటువంటి బీసీ ఈ రిజర్వేషన్ల పెంపు సాధన దీక్షకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఈ పోరాటంలో తెలంగాణ జనసమితి ఒక భాగం. తప్పనిసరిగా ఈ రిజర్వేషన్ల పెంపు సాధన కోసం చివరిదాకా ఈ ఉద్యమంలో భాగస్వామిగా ఉంటుందని ఈ సందర్భంగా ప్రకటిస్తాం.
అంటే ఇప్పుడు ఈ రాష్ట్రం అంతటా మొన్న బంద్ పిలుపునివ్వడం జరిగింది. సో అన్ని పార్టీలు దీనిలో మద్దతు కలపడం, అసలు ఎవరు అడ్డుపడుతున్నట్టు దీనికి సంబంధించి అంటే ఏం చెప్తారు?
అవును, ఇవాళ ఇవాళ జరగవలసింది ఒకటే, దీన్ని తొమ్మిదవ షెడ్యూల్లో జోడించాలి.
ఆ. ఆ.
ఈ రిజర్వేషన్ల పెంపు బిల్లును తొమ్మిదవ షెడ్యూల్లో జోడించాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
తొమ్మిదవ షెడ్యూల్లో జోడించటానికి నిర్ణయం తీసుకోవాల్సింది కేంద్ర ప్రభుత్వం, అది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో లేదు.
ఓ. ఉమ్.
కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెట్టడానికి ఇవ్వలేం కార్యక్రమం తీసుకుంటారన్నది ప్రకటించాలి.
అంటే
ఇవాళ ఏ పార్టీ అయినా రిజర్వేషన్లకు నిజంగా అనుకూలంగా ఉంటే తొమ్మిదో షెడ్యూల్లో ఈ బిల్లును జోడించటానికి ఒక విస్పష్టమైన కార్యాచరణను తీసుకోవాలి.
ఉమ్. ఉమ్.
అది ఇవాళటి అవసరం. ఆ కార్యాచరణను తీసుకోకపోతే రిజర్వేషన్ల కోసం ఎంత ప్రకటించినా, ఎంత ప్ర ఎంతగా ఆందోళనలకు మద్దతు ఇచ్చినా దానివల్ల ప్రయోజనం ఉండదు. అందుకని ప్రతి పార్టీ రాష్ట్రంలో ఏం చేస్తాం, ప్రజల్లో ఈ చైతన్యాన్ని తీసుకొచ్చి ఒక బలమైన ఉద్యమ నిర్మాణానికి ఏం చేస్తాం అనేది ఒకటి, ఢిల్లీ మీద ఒత్తిడి పెట్టడానికి ఏం చేస్తాం అనేది రెండోది.
ఉమ్. ఉమ్.
ఈ రెండింటిపైన స్పష్టతను ఇవ్వాలి. ఆ స్పష్టతను ఇవ్వకపోతే ప్రయోజనం లేదు.
సరే, అంటే మొన్న అసెంబ్లీలో ఎమ్మెల్యేలు మద్దతు తెలపడం జరిగింది బీజేపీకి సంబంధించిన వాళ్ళు. మొన్న ధర్నాలో కూడా బీజేపీ నాయకులు పాల్గొనడం జరిగింది. సో ఎట్లా చూడొచ్చు అంటే ఇది అన్ని అంశాలు చూస్తుంటే?
ఇప్పుడు ఢిల్లీ మీద ఒత్తిడి పెట్టాలి, అక్కడ కూడా ఒక బాధ్యత తీసుకోవాలి.
ఆ.
ఇప్పుడు మనం రాష్ట్రంలో సాధన కోసం కొట్లాడినాం రెండు వేల పద్నాలుగులో.
ఉమ్. ఉమ్. అవును.
ఆ బిల్లు ఫైనల్గా పార్లమెంట్లో ప్రవేశపెట్టాం.
ఉమ్. ఉమ్.
ప్రవేశపెట్టినప్పుడు ఏం చేసినాం మనం అందరం కూడా, మీ వైఖరి ఏందో తేల్చి చెప్పండి, బిల్లును పెడతారా పెట్టరా, మీ వైఖరిని స్పష్టం చేయండి అని చెప్పి అప్పుడు దానికోసం అని చెప్పి అన్ని పార్టీల మీద ఒత్తిడి పెట్టింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒత్తిడి పెట్టినప్పుడు అందరూ కూడా ఖచ్చితంగా ఢిల్లీలో తమ సొంత పార్టీకి వ్యతిరేకంగా కూడా అప్పట్లో ఎంపీలు మరి గట్టిగా నిలబడి పోరాటం చేశారు.
ఉమ్. ఉమ్.
ఇవాళ కూడా జరిగే జరగవలసింది ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా ప్రతినిధులందరూ కూడా పార్లమెంటులో ఒకటే ఆడ గొంతు వినిపించటం ఇవాళటి అవసరం. ఆ ప దానికి సంబంధించిన కార్యాచరణ ప్రకటించాలి. ప్రకటించకపోతే ఇంకా ఈ చేస్తున్నటువంటి ప్రకటనలకు విలువ లేదు. ఇది నేను ప్రధానంగా చెప్పదలిచింది.
ఇక్కడ బీజేపీ తొమ్మిదో షెడ్యూల్లో చేర్చడం వీలుగా అని చెప్పి బీజేపీ చెబుతూ, అలాగే జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ స్థానిక సంస్థల ఎలక్షన్ల కోసం కాంగ్రెస్ బీసీలను వాడుకుంటుందని బీజేపీ మాట్లాడుతుంది.
ఎందుకు వీలు కాదు?
ఏం చెప్తారు?
ఇప్పుడు విషయం ఏంటంటే దానికి దీనికి సంబంధం లేదు.
ఆ, ఆ.
ఇప్పుడు ఇది ఈ జూబ్లీ హిల్స్ సం ఎన్నిక ప్రకటన రాకముందే, ఎన్నిక జరుగుతుందనే ఆలోచన లేకముందే కదా బిల్లు పాస్ అయింది.
ఉమ్.
అప్పటికింకా ఈ దీనికి సంబంధించిన ఆలోచన కూడా లేదు.
ఆ.
లేనప్పుడు ఈ బిల్లును బీసీ రిజర్వేషన్ల పెంపును నిర్ణయం తీసుకున్నారు. బిల్లును కూడా అసెంబ్లీలో పెట్టారు. అసెంబ్లీలో పెట్టినప్పుడు అందరూ మద్దతును తెలియజేశారు.
అవును.
ఆ మేరకు అందరూ కూడా తమ తమ సంకల్పాన్ని, తమ ఆలోచనను స్పష్టం చేశారు. కానీ వాళ్ళ కీలకం ఏంటంటే ఇది సాధించాలంటే ఢిల్లీ మీద కూడా ఒక ఒత్తిడి రావాలి. ఈ బిల్లును పెట్టమని ఢిల్లీ మీద ఒత్తిడి పెట్టాలి. కాబట్టి దీన్ని జూబ్లీ హిల్స్ ఎన్నికలతో ముడిపెట్టి చూడటం కరెక్ట్ కాదు. ఈ ఎన్నికలతో సంబంధం లేకుండా ప్రక్రియ మొదలైంది. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నిక అనే ఆలోచన కూడా లేదు అప్పుడు. ఆ ఆలోచన లేనటువంటి సమయంలో ఇక్కడ కులగణన జరిగింది. ఆ కులగణన మీద వచ్చిన సమాచారం ఆధారంగా విశ్లేషణ చేయటానికి నిపుణుల కమిటీ ఏర్పడ్డది. నిపుణుల కమిటీ ఇచ్చిన రికార్డు ఆధారంగా గవర్నమెంట్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచాలని నిర్ణయించింది. వీటికి ఈ నిర్ణయాలకు జూబ్లీ హిల్స్ ఎన్నికకు సంబంధం లేదు. కాబట్టి దాన్ని అట్లా ముడిపెట్టి చూసుడే అది కరెక్ట్ నిర్ణయం కాదు. ఇవాళ ఇది ఇంతవరకు ప్రక్రియ నడిచింది. ఇక్కడి నుంచి ఈ ప్రక్రియకు ముగింపు తొమ్మిదో షెడ్యూల్లో ఈ బిల్లులను జోడించటం ద్వారా మాత్రమే ఒక ముగింపు సాధ్యమవుతుంది. న్యాయసమ్మతమైన ముగింపు. ఈ బిల్లులను, బీసీ రిజర్వేషన్ల పెంపు బిల్లులను తొమ్మిదో షెడ్యూల్లో జోడించినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఎవరు ఏం చేసినా పార్లమెంటులో ఢిల్లీ మీద ఒత్తిడి పెట్టడానికి ఏం చేస్తామన్న నిర్ణయం తీసుకోవటమే ఇవాళ చాలా కీలకం.
ఇక్కడ బీసీలకు రాజ్యాధికారం రావాలంటే బీసీ ప్రజలు మారాల్సిన అవసరం ఉంది. మరి బీసీ ప్రజలకు మీ తరఫున ఏం చెప్పాలి?
బీసీ ప్రజలు వాళ్ళ ఎవరైనా అవకాశం కావాలని అందరూ కోరుకుంటారు. దానికి సంబంధించిన కార్యాచరణ మా పార్టీగా మేము తీసుకోగలం. ఇక ప్రతి ఒక్కరికి దీని మీద ఉద్బోధలు చేసి ప్రయోజనం లేదు.
రైట్.
అది చాలా కీలకం.